అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కేకు తయారు చేసుకుందాం. ఆరోగ్యమైంది, హెల్దీ ఫుడ్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కేక్ తయారు చేసుకుందామండి. ఓన్లీ బెల్లంతో గోధుమ పిండితోటి హెల్దీ రెసిపీ అనమాట. కేక్ అనేది మైదాతో తయారు చేస్తారు కదా, కానీ మనం వచ్చేసేసి గోధుమ పిండి బెల్లంతో తయారు చేసుకుందాం. ఆరోగ్యానికి చాలా మంచిది. కోడిగుడ్లు, ఓకేనా, ఎగ్స్ తోటి ఈ విధంగా. ఇదిగోండి కావాల్సిన పదార్థాలు ఇంతేనండి. గోధుమ పిండి ఒక బౌల్ తీసుకున్నానండి. తర్వాత ఏమో ఒక అర బౌల్ వచ్చేసి బెల్లం తురిమి పెట్టేసుకున్నాను. 3 ఎగ్స్ వేసుకున్నాను. పాలండి, పాలు కాచి చల్లార్చి పెట్టేసుకున్నాను. ఇంక ఈ బౌల్లో మనం తయారు చేసుకుందాము. కుక్కర్లో పెట్టేసుకుందాం. ఓవెన్తో పని లేకుండా మనం కుక్కర్లో తయారు చేసేసుకుందాం, ఓకేనా. ముందుగా వచ్చేసేసి 3 ఎగ్స్ వేసుకున్నామండి. 3 ఎగ్స్ వేసుకున్నాను. మనము బీట్ చేసుకున్నాము. బీటర్ తోటైనా బీట్ చేసుకోవచ్చు, లేదంటేనేమో మామూలుగా పఫీనెస్ కోసమని నేను బీట్ చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి మనము ఇదిగోండి బెల్లం వేసేసుకున్నాము. అరకప్పు వేసుకుంటున్నాను. చక్కగా దీన్ని కూడా బీట్ చేసేసుకుందాం. ఇదిగోండి గోధుమ పిండి వేసుకుందాం. బౌల్ వేసుకున్నాం కదా, గోధుమ పిండి జల్లిచ్చి వేసుకోండి. నేను జల్లిచ్చి పెట్టేసేసుకున్నాను. చక్కగా మళ్ళీ బీట్ చేసేసుకుందాం.
ఇదిగోండి, కొంచెం పాలు అనేవి వేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ తెలుసుకుందాము. ఇదిగోండి, కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకుందాము, ఆప్షన్ అండి. మరలా ఇప్పుడు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పాలు అనేవి బీట్ చేసేసుకుందాం. ఇదిగోండి, కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి, దగ్గరకు స్పూన్ దాదాపు వేసుకోండి. మామూలు టేబుల్ ఉప్మా స్పూను, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ వరకు వేసేసుకోండి. ఓకేనా? మరలా బీట్ చేసేసుకోండి. బాగా ఇట్లా బీట్ చేసుకోవాలండి. బాగా ఇట్లా బీట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. చూసారా, కేక్ అనేది చక్కగా ఉండలేకుండా చక్కగా ఈ కన్సిస్టెన్సీ బెల్లంతో గోధుమ పిండితో అండి, నీట్గా ఎగ్స్ తోటి ఈ విధంగా తయారు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసేసి నేను కుక్కర్ గిన్నె తీసుకుంటున్నానండి. కొంచెంగా కుక్కర్ గిన్నెకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని తర్వాత ఇదిగోండి ఈ పేపర్ని పెట్టేసుకుంటున్నాను. చుట్టూతా ఈ విధంగా పెట్టేసేసుకుని కొంచెం దీనికి కూడా కొంచెం అప్లై చేసేసుకోండి. కేక్ అనేది త్వరగా అయిపోతుంది ఈజీగా. తర్వాత ఇదిగోండి కొంచెం గోధుమ పిండి ఇలా ఇట్లా కొంచెం చల్లుకోండి, ఇలా చల్లేసుకోండి. ఓకేనా? చల్లేసుకొని ఇప్పుడు కుక్కర్ ఉన్నది కదా, మనం అంతలోకి ఇదిగోండి కుక్కర్ పెద్దది తీసుకున్నాను, లోపల స్టాండ్ పెట్టేసుకున్నాను. చిన్న పొయ్యి వెలిగించుకుంటున్నానండి. ముందు వేడి చేసుకున్నాం. ఇది కుక్కర్కి వేడి అవుతూ ఉంటుంది. ఓకేనా? మనం దీన్ని ఇట్లా పెట్టేస్తాం.
ఇదిగోండి, ఈ విధంగా చుట్టూతా కూడా ఈ విధంగా ఇలా చేసుకోండి. ఓకేనా? దీన్ని ఇక కుక్కర్లో పెట్టేసుకుందాం. జాగ్రత్తగా పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇక మనం మూత పెట్టేసేసుకొని గ్యాస్ కట్టర్ వద్దండి, గ్యాస్ కట్టరు వద్దు, విజిల్ వద్దు. ఈ విధంగా పెట్టేసేసుకొని మీడియం మీద 45 నిమిషాల వరకు చూసుకోండి. 45 మినిట్స్ దాదాపు చూసుకోండి. క్లైమేట్ హాయిగా చక్కగా వాతావరణం అనుకూలంగా ఉంటే సంతోషంగా ఉంటుంది కదండి. పూలు చూసారా, చక్కగా పూలు పూసాయి. చినుకులు పడుతున్నాయండి, సన్నగా స్టార్ట్ అయ్యాయి, తుప్పర్లా పడుతుంది. క్లైమేట్ అంతా కొంచెం చేంజ్ అయిందండి. మరి వర్షం పడుతుందా లేదా అని. వర్షం పడితే హాయిగా ఉంటుందండి.
ఇదిగోండి, కేక్ అనేది బేక్ అయిపోయింది. మనము తీసేసుకుందాము, గ్యాస్ కట్టేసేసుకుందామండి. చూసారా, చక్కగా తీసి బయట పెట్టేసుకుందాం. ఇక ఇలా చూసారా, ఇలా ఏమైనా అంటుకుందాం చూసారా, చక్కగా రెండు పక్కల. ఇంకా అలా అన్నప్పుడు మనకు అయినట్లు అనమాట. తీసి బయట పెట్టేసుకుందాం. ఓకే, ఇదిగోండి చక్కగా ఎలా పొంగిందో చూసారా. ఇది ఆరనిద్దామండి. ఆరనిచ్చిన తర్వాత మనం తీసుకుందాం. ఓకేనా? చక్కగా ఆరిపోతే మంచిగా వచ్చేస్తుంది అనమాట. కుక్కర్లో చక్కగా తయారు చేసుకుందాం. ఇసుక కూడా లేకుండా, ఒవెన్ కూడా లేకుండా, అలాగే పంచదార కాకుండా గోధుమ పిండితో చక్కగా కేకు తయారు చేసుకుందాం. ఎగ్స్, గోధుమ పిండి, అలాగే పాలతోటి, బెల్లంతో.
మంచిగా ఆరిన తర్వాత మనం తీసుకుందాం. ఓకే అండి, కేకు చూసారా చక్కగా ఎంత చక్కగా పొంగిందో. బెల్లంతో అలాగే పాలతోటి గోధుమ పిండితోటి ఎగ్స్ తోటేనండి మనం తయారు చేసుకుంది. ఎంతో ఆరోగ్యమైన హెల్తీ ఫుడ్ అనమాట. మైదా వాడలేదు, అలాగే పంచదార వాడలేదు, అలాగే ఇసుక కుక్కరే వాడాము. ఇది ఒవెన్ కూడా లేకుండా ఇసుక కూడా వాడలేదండి. ఓన్లీ కుక్కర్లో పెట్టేసుకొని చక్కగా వచ్చేసింది పువ్వులాగా. ముందు ఈ విధంగా చుట్టూతా ఈ విధంగా చిన్నగా ఇలా అనుకోండి. ఇలా అనుకుంటే ఆరిపోయిందండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత అలా అనుకోండి. అలా అనుకున్న తర్వాత ఈ ప్లేటు ఈ విధంగా పెట్టేసుకొని చిన్నగా ఇలా అనుకుని సైడ్స్ ఈ విధంగా అనుకోండి. ఇదిగోండి, పేపర్ ఉంది కదా, పేపర్ తీసేసుకోండి. చూసారా చక్కగా వచ్చేసింది కదా, పఫీ పఫీగా. చూసారా మంచి స్ట్రక్చర్ తోటి ఎంత చక్కగా తయారైపోయిందో. మెత్తగా స్పాంజీ కేకు ఈ విధంగా మనం ఇంట్లోనే చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంతా 45 మినిట్స్ 45 నిమిషాల్లో అయిపోతుంది. అలా సిమ్లో పెట్టేసుకొని కుక్కర్ అలా ఉంచేసుకుంటే చక్కగా అదే కొన్ని నిమిషాలు హై మీద, కొన్ని నిమిషాలు మీడియం మీద, కొన్ని నిమిషాలు ఫ్లేమ్ తక్కువగా చేసుకుని అవసరం లేదండి. సిమ్లో పెట్టుకొని 45 మినిట్స్ పెట్టేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. వెనీలా ఎసెన్స్ వేసుకున్నాం కదా, కేకు స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా చక్కగా ఇలా దూదిలాగా చూసారా ఎంత పఫీ పఫీగా ఎలా ఉన్నదో, మెత్తగా దూదిలాగా ఉన్నది. చూసారా? టేస్ట్ చేసి చెప్తాను. ఓకే, ఇదిగోండి కేకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఆయిల్ లేకుండా, బటర్ లేకుండా, అలాగే మైదా లేకుండా తయారు చేశాను. బెల్లంతో, పంచదార కాకుండా.
ఇదిగోండి గోధుమ పిండితోటి కేకు, గోధుమ పిండి, బెల్లం, ఎగ్స్, పాలు.
కేక్ రెసిపీ. పాలు అంతే. నూనె వేసుకునే పని లేదు, ఆయిల్ లేదు.
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది.
పఫీ పఫీగా చక్కగా స్మూత్గా దూదిలాగా ఉందా మంచిగా?
ఇదిగోండి దూదిలాగానే ఉంది, బాగుందండి శుభ్రంగా. ఇంట్లో చక్కగా చేసుకుని తినొచ్చండి. ఇంకా అన్ని హెల్తీ ఫుడ్సే కదా.
అవును, ఆయిల్ కూడా పోయలే నేను, ఆయిల్ పోస్తున్నారు.
బాగుందండి.
బాగుందా? సూపర్. ఓకే, ఎంజాయ్ చేయండి. సాటిస్ఫై అనమాట. కేక్ చక్కగా వచ్చింది, పంచదార లేకుండా ఏమి లేకుండా. ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి హెల్దీ రెసిపీ, హెల్దీ కేక్. కేకులు కూడా హెల్త్ అనమాట. హెల్త్ పరంగా చూసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి బాగుంది, మంచిగా వచ్చేసింది. పఫీ పఫీగా మన దూది మాదిరిగానే మెత్తగా చక్కగా స్పాంజీ లాగా వచ్చేసిందండి. సూపర్, అమోఘం, అద్భుతం, బాగా వచ్చింది. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, అంతవరకు వేసాను, ప్లెయినే చేశాను. మంచిగా వచ్చింది, బాగుందండి. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. అంత చక్కగా ఉంది. బెల్లం కూడా సరిపోయింది, పంచదార లేకుండా బెల్లంతో, గోధుమ పిండితోటి, ఎగ్స్ తోటి. ఆయిల్ లేదు, అలాగే పంచదార లేదు, బటర్ లేదు, మైదా లేదు. చక్కగా వచ్చేసింది, హెల్తీ, సూపర్, బాగుందండి.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. శీల సంపదను వృద్ధి చేసి మనోబలాన్ని పెంపొందించి బుద్ధిని వికసింపచేసి స్వశక్తిలో విశ్వాసాన్ని పెంచే విద్యే మనకు కావాల్సింది. శీల సంపదను వృద్ధి చేసి అంటే మనం సుగుణంగా చక్కగా మంచిగా లక్షణంగా మంచి బుద్ధిగా శీల సంపదను వృద్ధి చేసి మనోబలాన్ని పెంపొందించి మనం మనస్సులో ఏ భయ ఆందోళన లేకుండా మన మనోబలాన్ని పెంపొందించి బుద్ధిని వికసింపజేసి మన బుద్ధి అనేది జ్ఞానాన్ని అనేది వికసింపజేసుకొని అంటే మనం బుద్ధి జ్ఞానాన్ని తో కలిగి అలాగే స్వశక్తిలో విశ్వాసాన్ని పెంచే మనం స్వయంకృతంగా స్వయంగా విశ్వాసాన్ని పెంచే విద్యే మనకు కావాల్సింది అని వివేకానందుల వారు చక్కగా వివరించారు. చూసారండి, శీల సంపదను వృద్ధి చేసి మనోబలాన్ని పెంపొందించి బుద్ధిని వికసింపజేసి స్వశక్తిలో విశ్వాసాన్ని పెంచే విద్యే మనకు కావాల్సింది. అలాంటి విద్యే మనకు అందాలి. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. రక్తహీనత అండి. మన శరీరంలో రక్తం తక్కువగా ఉన్నప్పుడు, అలాగే పాండురోగం అంటారు చూడండి, అలాంటి మన శరీరం ఫేస్ చేసినప్పుడు మునగాకుల రసం కానీ ఒక గ్లాసు సిద్ధం చేసుకోండి. కిలో బెల్లం తీసుకొని పాకం పట్టాలండి. బెల్లం పాకంతో మునగాకుల రసం కలపాలి. ఒక్కో స్పూను జీలకర్ర, సోంపు, యాలకుల పొడిని కూడా కలపాలి. పాకం ముదిరిన తర్వాత చల్లార్చి సీసాలో భద్రపరచాలి. 2 స్పూన్ల చొప్పున రోజుకి 2 సార్లు వేసుకుంటే మన శరీరంలో రక్తహీనత అనేది ఉండదండి. ఇదేనండి ఆరోగ్య సూత్రం.
ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.